ఇగో మా భార్యకు జ్వరం వచ్చింది, దవాఖాన తీసుకుపోవాలి.
ఇగో నాకు కారణాలు అవసరం లేదు, మిత్తి కావాలి. నువ్వేం చేసుకుంటా నాకేం చెప్పు.
ఒక యాభై వేలు కావాలి సార్.
ఇత్తగాని మిత్తి పది రూపాయలు అవుతుంది. ఏ నెల మిత్తి ఆ నెల ఐదో తారీఖులోపు కట్టాలి మరి.
అయ్యో సారు, గంత మిత్త పోరగాళ్ళు గలోని కొంచెం చూడరాదుండి.
చూడు నరసింహ, అందరూ అన్నం తిని బతుకుతారు, నేను మిత్తే తిని బతుకుతా. నీకు ఇష్టం తీసుకో, లేకపోతే దొబ్బాయి.
అయ్యో సారు, గట్లా అనుకుర్రి, నా పిల్లలకంటే పైసలేం ఎక్కువ కాదు. సరే ఇయ్యండి సారు.
మిత్తి మాత్రం మర్చిపోకు, ప్రతి నెల ఐదో తారీఖు కట్టాలి, సరేనా?
సరే సార్.
కౌసల్య, ఇక పెన్ను పేపర్ తీసుకురా. పెట్టు సంతకం
అయ్యో, తెల్ల పేపర్ విన్నా సార్.
పెట్టు, తీసుకొని పో.